న్యాయం కోసం ఓ మహిళ మన తిరుపతి ప్రెస్ క్లబ్ను ఆశ్రయించింది తన భర్త తనని మోసం చేశాడంటూ ఆవేదన వ్యక్తం చేసింది సంధ్య అనే మహిళ ప్రెస్ క్లబ్లో బాధిత మహిళ మాట్లాడుతూ సంధ్య కిరణ్ అనే మేమిద్దరం ప్రేమించి పెద్దని ఎదిరించి రెండు వేల ఐదవ సంవత్సరంలో ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది మా ఇద్దరికి కాను ఒక మగబిడ్డ జాషువా జై ఉన్నాడు మా ఇద్దరి దాంపత్య జీవితం గత పంతొమ్మిది సంవత్సరాలుగా సజావుగానే సాగింది ఇతర వ్యసనాలకు బానిసే నా భర్త నాపైన మరియు బిడ్డ పైన దాడి చేశాడు ఆ తర్వాత మా ఇద్దరి మధ్య చిన్న మనస్పర్ధలు వచ్చి నేను పుట్టింటికి వెళ్ళిన సందర్భంలో నా భర్త కిరణ్ మరో వివాహం చేసుకున్నాడు ఆ విషయం తెలిసి నేను అతన్ని నిలదీస్తే నాకు సమాధానం లేదు దిశ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది పోలీసుల నుంచి సరైన న్యాయం జరగకపోవడంతో ఈరోజు మన తిరుపతి ప్రెస్ క్లబ్ నందు మీడియా ముఖంగా తన బాధను తెలియచేస్తూ తనకు న్యాయం జరగాలని అధికారులను కోరడం జరిగింది నేను నా బిడ్డ ఇప్పుడు సప్తగిరి కాలనీలో ఇప్పుడు ప్రస్తుతానికి మా నీడలో ఉంటున్నాము మాకు ఇల్లు వాకి ఏమీ లేదు ఏ ఆదరణ లేదు మా నా భర్త మంగళం కోటల్స్ లో ఉంటున్నాడు తన రెండో పెళ్లి చేసుకున్న అమ్మాయితో ఉంటున్నాడు ఇప్పుడు మా పరిస్థితి ఏంటి మాకు ఎవరు సమాధానం చెప్తారు భర్త ఇలా చేయడం వల్లే కదా ఇంత దూరం రావాల్సి వచ్చింది అందరూ మనుషులు కూడా నా యొక్క అని ఒక ఆడపిల్లకి అన్యాయం చేయకూడదని చాలా విధాలుగా ప్రయత్నించారు మధ్యస్థాలు చేశారు నా భర్తను పిలిపించి చాలా విధాలుగా చెప్పారు కానీ వినలేదు విన్నప్పుడు ఏం చేయాలి వాళ్ళు ఎదురు కట్టినాక నన్ను డబ్బులు అడుగుతున్నారు నా మా అత్త నా బిడ్డతో కాపురం చేయాలంటే నువ్వు డబ్బులు తీసుకురా లేకపోతే మీ దారి మీది మా దారి మా దారి అంటూ మమ్మల్ని హింస పెడుతున్నారు దయచేసి దయచేసి నా బిడ్డకి నాకు న్యాయం చేయాలని ఇదే నా చివరి ప్రయత్నం నా బిడ్డ కోసమే నేను బ్రతుకుతున్నాను నా బిడ్డకి న్యాయం కోసమే ఇంత దూరం వచ్చాను